హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? ఈరోజు ఆఫీస్కి వెళ్తూ ఇలా అయితే రెడీ అయ్యాను. ఈరోజు ఒక ఇంట్రెస్ట్ అయిన టాపిక్ మీతో మాట్లాడతాను. అసలు తదాస్తు దేవతలు అనగా ఎవరు? అసలు వారు ఉంటారా? పెద్దవాళ్ళ సామెతల అది ఒక నానుడినా అంటే, మా పెద్దవాళ్ళు చెప్పిన ప్రకారం తదాస్తు దేవతలు ఉంటారట. వారు ఎక్కువగా సాయం సంధ్య వేళలో ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. అందుకే చెడు మాటలు లేదా చెడు ఆలోచనలు తరచూ ఉంటుంటే ఆ మాటే జరిగిపోతుంది అని కూడా చెప్పారు. అది కూడా తదాస్తు అనే మాట సొంత విషయంలోనే వర్తిస్తుందట. మనిషి తన ధర్మానికి విరుద్ధంగా అనకూడని మాట పదే పదే అంటుంటే వెంటనే తదాస్తు అంటారట. వీరినే తదాస్తు దేవతలు అంటారు. ఇప్పుడు కొంతమందిని చూడండి, డబ్బు ఉంచుకొని కూడా ఎప్పుడు డబ్బు లేదు డబ్బు లేదు అంటుంటే నిజంగానే లేకుండా పోతుంది. అందుకనే వాస్తవం కాని మాటలు, పలకకూడని మాటలు పదే పదే అనకూడదు. అంటే ఈ తదాస్తు దేవతలు తదాస్తు అంటే అలా చెడుగానే జరుగుతుంది అంటుంటారు. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. Thanks for watching. Bye.